అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటంటే గృహానికి ఉపగ్రహ గృహాల్ని ఏ విధంగా నిర్మించుకోవాలనే దాన్ని బట్టి ఈరోజు ఒక వీడియో చెప్తాను. అందరూ దాన్ని ఫాలో అవ్వండి. ఇది పడమర, తూర్పు, ఇది దక్షిణం, ఉత్తరం. ఈ విధంగా మనం ఇంటిని నిర్మించుకుంటాం. ఇది ప్రహరీ. ప్రహరీలో లోపల మనం ఇంటిని నిర్మించుకున్న తర్వాత ఈ గృహానికి ఉపగృహాలను నిర్మించాలంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ విధంగా వాయువు పెంచుకుంటూ ఈ విధంగా గృహాన్ని నిర్మిస్తున్నారు. ఈ విధంగా వాయువు పెంచి గృహాన్ని నిర్మిస్తే ఆర్థిక నష్టం, ఇంట్లో ఉండే స్త్రీల పైన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం వాయువుని బ్లాక్ చేస్తే ఆ గృహంలో నివసించేటువంటి ఆడవాళ్ళ పైన ఎఫెక్ట్ ఉంటుంది. రెండో విధంగా మానసిక ఆందోళన, ఇంట్లో ఉండే వయసు పిల్లలకి చదువు మైనస్ అవుతుంది. రెండోది వివాహ విషయాల్లో కూడా కొంత మైనస్ అవుతుంది. ఈ విధంగా మనం నిర్మించుకోవాలా అనుకున్నప్పుడు ఈ గృహానికి ఇక్కడ తెంపు పెట్టాలి. 2 అడుగులు ఖాళీ వదిలేసి 2 3 మినిమం 2 అడుగులు తక్కువ లేకుండా ఖాళీ వదిలి ఇది స్ట్రైట్ చేసుకొని ఈ 2 అడుగులు ఉన్నప్పుడు యువతలు 4 అడుగులు ఖాళీ ఉండాలి. ఈ విధంగా నిర్మించుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. గృహానికి మనకు ఉత్తరం వైపు ప్లేస్ ఉంది, ఉత్తరం వాయువులు మనం పశువులు పాక వేసుకుంటాము, లేదు పశువులు పాక కాకుండా వేరే విధంగా నిర్మించుకున్నా కానీ ఈ మనం ఏదైతే ఫస్ట్ కట్టుకున్నటువంటి ఇల్లు గృహం ఏదైతే ఉంటుందో ఈ గృహానికి మధ్య గ్యాప్ అనేది కంపల్సరీ పెట్టాలా. ఇక్కడ 2 అడుగులు పెట్టిన తర్వాత ఇక్కడ 4 అడుగులు ఖాళీ ఉండాలా. 4 అడుగులు ఖాళీ ఉండి దీన్ని నేరుకి ఒక చిన్న పెట్టగోడలా కట్టి ఇది మొత్తం కలిసి ఉండే విధంగా ఇక్కడ కూడా తెంపు ఉండాలి. మళ్ళా దీనికి ఈ విధంగా వచ్చే విధంగా ఇలా నిర్మించుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ వాయువు అయిపోయిన తర్వాత కొంతమంది ఆగ్నేయంగా ఇట్లా ఆగ్నేయం పెంచుకుంటూ ఇలా నిర్మిస్తారు. ఇలా నిర్మించడం వల్ల ఏమవుతుందంటే ఆగ్నేయ భాగం అనేది పెంపొందించడం అయితేనే అది ఆపదని సృష్టిస్తుంది. యాక్సిడెంట్ జరగడం, అనారోగ్యానికి గురి కావడం, ఆస్తులు కోల్పోవడం, ఆప్తులు కోల్పోవడం, ఆగ్నేయం పెంపు అనేది అన్ని రకాల మానసిక శోభన అనేది గురి చేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకున్నట్టే ఇదే విధంగా 2 అడుగులు గ్యాప్ పెట్టి ఈ గ్యాప్ తర్వాత ఈ 2 అడుగులకి ఇక్కడ 2 4 అడుగులు ఖాళీ ఉండి ఈ ఇంటి పారుకు ఏదైతే ఉందో ఈ విధంగా ఒక చిన్న పెట్టగోడ పెట్టి గేటు ఇక్కడ కానీ పెట్టుకోవచ్చు, తూర్పుగా కావాలని పెట్టుకోవచ్చు, సింహద్వారం నేరుగా, లేదు ఈ పశువుల పాకో లేదు ఇది మనం వంట గృహము నిర్మించుకున్నాక ఈ డోర్ ఏరియా ఏదైతే ఉంటుందో దానికి నేరుగా ఈ విధంగా దారి పెట్టుకొని ఈ విధంగా వాడుకోవాలా. మొత్తం ప్లేస్ మొత్తానికి ఎక్కడ ఎడ తిరుక్కున్నా ఈశాన్యంలో గేటు, అది తూర్పు ఈశాన్యం కావచ్చు, ఉత్తర ఈశాన్యం కావచ్చు, కంపల్సరీ గేటు ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండదు. ఈ తూర్పు గేటు ద్వారా కూడా నడక కొనసాగించిన, ఉత్తరం గేటు ద్వారా కూడా నడక కొనసాగించిన చాలా ఆరోగ్యంగాను అన్ని రకాలుగా మెరుగ్గా ఉంటారు. ఈ విధంగా గృహానికి ఉపగృహాలు అయితే ఈ విధంగా నిర్మించుకోవాలా. అలా కాకుండా ఇంటిని అంటి పెట్టుకొని వాయు భాగం పెంచినా ఆగ్నేయం భాగం పెంచినా సమస్యల్లో పడతారు. దయచేసి ఇలా ఎవరు నిర్మాణం చేసుకోవద్దండి. ఈరోజు ఒక చిన్న గృహం నిర్మించుకోవాలన్నా కూడా ఎన్నో లక్షలతో కూడుకున్నటువంటి పని. కాబట్టి వాస్తును నమ్మండి, సృష్టిని నమ్మండి, సృష్టి ధర్మాన్ని ఆచరించి గృహాన్ని నిర్మించుకోండి. ఇంతటితో వీడియో సమాప్తం. నమస్కారం.